విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అది కూడా కావాలని రెచ్చగొట్టే పరిస్థితికి వస్తున్నారు ఓకే దాని గురించి నేను పెద్దగా మాట్లాడాలని రెచ్చగొడితే రెచ్చపేళ్ళు కూడా ఎవరు లేరు ఇక్కడ విశాఖపట్నం అనేది తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి ఒక స్ట్రాంగ్ ఇది ఆ ప్రాజెక్ట్ కూడా ఆ స్టేజ్కి రావడానికి వీళ్ళు కారణం ఎప్పుడు కూడా ప్రాజెక్టు ప్రాజెక్ట్ మీద శ్రద్ధ పెట్టిన దాఖలాలు లేవు ఇంత మునుపు కూడా నేనే కాపాడాను ఆ ప్రాజెక్ట్ని వాజ్పాయి గారి పేరియడ్లో రీస్ట్రక్చరింగ్ చేసి అప్పుడు కూడా అడిషనల్ ఫండ్స్ అన్ని పంప్ చేశాం అప్పుడు స్ట్రీమ్ లైన్ చేశాం ఇప్పుడు కూడా నేను ఆలోచిస్తున్నాను మళ్ళీ మొన్నే మాకు ఒక మీటింగ్ జరిగింది కుమారస్వామి గారు ఫైనాన్స్ మినిస్టర్ నేను డిస్కస్ చేశాం ఈరోజు మళ్ళీ ఒకసారి మాట్లాడాను ఇప్పుడు ఒక కొత్త డబ్బులు కూడా రిలీజ్ చేసి దాన్ని ఆపరేట్ చేయడానికి ముందుకు పోతున్నారు ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుంటాం ఎంప్లాయీస్ కూడా ఒకటే చెప్తున్నా అక్కడ ట్రేడ్ యూనియన్ లీడర్స్ కూడా ఒకటే చెప్తున్నా మనం ప్రాపర్ మేనేజ్మెంట్ పెట్టుకోకుండా ప్రాజెక్ట్ని రివైవ్ చేయకుండా కష్టపడేదైనా ఉంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని బెస్ట్ మేనేజ్మెంట్ పెట్టుకొని శాశ్వతంగా దాని లాభాల బాట పట్టించాల్సిన బాధ్యత ఉంది ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ అన్నీ బాగుండి వన్ ఆఫ్ ది బెస్ట్ స్టీల్ ప్లాంట్ ఆ పరిస్థితి రావడానికి కారణం అక్కడే మేనేజ్మెంట్ ఆలోచించుకోవాలి అక్కడే స్టాఫ్ ఆలోచించుకోవాలి అందరం ఆలోచించుకోవాలి నేను కూడా దాని మీద శ్రద్ధ పెడతా కానీ ఆ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది మనం ఏదో ఛారిటీ కింద వేల కోట్ల రూపాయలు నష్టం వస్తే ఎవరో ఒకరు బెయిల్ అవుట్ చేస్తారనుకుంటే మాత్రం తాత్కాలికం దానికంటే మనం కష్టపడదాం మన తెలివితేటలు ఉపయోగిద్దాం దాన్ని రివైవ్ చేద్దాం పర్మనెంట్గా ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనే స్లోగాన్ని నిజం చేయాలంటే మీలో కూడా మార్పు రావాలి అందరం కలిసి పనిచేసి దాన్ని పటిష్టంగా ముందుకు తీసిపోయే బాధ్యత మనందరిపైన ఉంది రాష్ట్రానికే ఒక పెద్ద ఫ్యాక్టరీ రాష్ట్రానికే ఒక సెంటిమెంట్ ఇష్యూ అది అట్లని చెప్పి ప్రతిరోజు సెంటిమెంట్ సెంటిమెంట్ అట్టా కూర్చుంటే మనకు కూడా సహకరించే వాళ్ళు కూడా ఉండరు ఈ విషయం ఒక్కసారు రెండుసార్లు పర్లేదు కానీ అను నిత్యం ఇదే మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు ఈ విషయం కూడా కొండే పెద్దలు ఎవరైతే మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి దాన్ని స్ట్రీమ్లైజ్ చేస్తాను